Karthika Deepam పిల్లలు ఆనంద్తో ఆడుతూ ఆడుతూ వీడి పేరు తాతయ్య పేరు ఒకటే అంటూ నవ్వుకుంటారు. ఇక అది విన్న దీపకి మోనిత బాబు గుర్తుకు వస్తాడు. అలాగే మోనిత చేసిన విషయాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. సీన్ కట్ చేస్తే మోనిత కోటేష్ ఫోటోని చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇంతలో లక్ష్మణ్ వచ్చి అమ్మ పిలిచారట అంటాడు. అవును లక్ష్మణ్, ఇదిగో వీడే నా బాబుని ఎత్తుకుని వెళ్ళిపోయాడు, వీడిని నువ్వు వెతికి పెట్టాలి అంటుంది. దాంతో లక్ష్మణ్ షాకింగ్గా నా వల్ల కాదమ్మా అంటాడు. ఇక దాంతో మోనిత కోపంగా అక్కడ ఉన్న ఫ్లవర్ వాజ్ని పగలగొట్టేసి విన్ని విన్ని అని అరుస్తుంది. ఇక విన్ని రాగానే కాఫీ తీసుకురమ్మంటుంది. ఇక విన్ని కాఫీ తీసుకుని వచ్చాక కాఫీ తాగుతూ మోనిత లక్ష్మణ్తో, నీ భార్యకి ట్రీట్మెంట్ చేశాను, ఫీజు తీసుకోవడం మర్చిపోయా, 1.5 లక్షలు తీసుకునిరా అంటుంది. ఇక దాంతో లక్ష్మణ్ నా వల్ల కాదు మేడం, అంత డబ్బు ఎలా అయింది అంటూ బాధగా వెళ్ళిపోతాడు. ఇక దీప ఉదయాన్నే వంట చేయడానికి హోటల్కి వచ్చి వంట చేసి రిటర్న్ వెళ్తూ ఉంటుంది. కాకపోతే ఒక కవర్ మర్చిపోతుంది. ఇక అప్పిగాడు ఆ కవర్ని తీసుకుని దీపకి ఇచ్చే ప్రయత్నం చేస్తాడు. ఇక మొత్తానికి దీపకి ఆ కవర్ ఇవ్వగా మాటల్లో బావ ఏం చేస్తాడు అని అడుగుతాడు. ఇక అలాగా మరిన్ని ప్రశ్నలు వేస్తాడు అప్పిగాడు. ఇక కొన్నిటికి సమాధానమిస్తూ మరికొన్నిటికి ఎస్కేప్ చేస్తూ చేస్తుంది దీప. ఇక మాటల్లో బావని కూడా హోటల్కి తీసుకురావచ్చు కదా, ప్లేట్లు కడుగుతాడు అంటాడు. ఇక దాంతో దీప కోపంగా అరుస్తుంది. కోపాన్ని అణుచుకుని మొత్తానికి అప్పిగాడిని భోజనానికి రమ్మని ఆహ్వానిస్తుంది. సీన్ కట్ చేస్తే సౌందర్య ఆనందరావులు కారులో ఊరిని చూడడానికి బయటికి వస్తారు ఆశ్రమం నుంచి. కార్తీక్ గురించి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ సౌందర్య ఇక్కడ ఓ మంచి కాఫీ దొరుకుతుందా అంటాడు ఆనందరావు. ఇక మొత్తానికి వారు కూడా వచ్చి కార్తీక్ దీప పనిచేస్తున్న హోటల్లోనే దిగుతారు. ఇక మొత్తానికి హోటల్లోకి వెళ్ళాక హోటల్ ఓనర్, రే మేడం వాళ్ళకి ఏం కావాలో చూడు అంటూ ఓనర్ అరుస్తాడు. ఇక దాంతో అప్పిగాడు సౌందర్య వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఏం కావాలి అంటాడు. ఇక అప్పిగాడి మాటలకి సౌందర్య నవ్వుకుంటుంది. ఏంట్రా అబ్బాయి అంటూ సరదాగా మాట్లాడుతుంది. ఇక మాటల్లో అప్పారావు, మేడం మీది హైదరాబాదా అంటాడు. అవును అని సౌందర్య తలాడించడంతో, మొన్న ఒక మేడం వచ్చింది మేడం, అచ్చం సినిమా హీరోయిన్లా ఉంది, అడిగితే డాక్టర్ అంది, వాళ్ళ ఆయన కూడా డాక్టరేనట మేడం అనడంతో సౌందర్యకి మోనిత గుర్తొచ్చినట్లు ఆనందరావుని చూస్తూ షాకింగ్గా ఉంటుంది. సరిగ్గా అప్పుడే కార్తీక్ ట్రేలో 2 కాఫీ కప్పులు తీసుకుని లోపలికి రాబోతూ రాబోతూ సౌందర్య వాళ్ళని చూసి షాక్ అయిపోతాడు. మరి సౌందర్య ఆనందరావులు కార్తీక్ని చూసేస్తారా? అలాగే మోనితతో అప్పిగాడు ఫోటో తీసుకున్నాడు కాబట్టి అప్పిగాడు ఆ ఫోటో వాళ్ళకి చూపిస్తాడా అన్నది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. Thanks for watching. Please do subscribe, like and share.